సార్, అధికారంలోకి వచ్చినాక ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తున్నామని కూటమి ప్రభుత్వం అంటుంది. అసలు ఏ పథకాన్ని పూర్తిగా అమలు చేయలేదు అని వైసీపీ అంటుంది. రెండిట్లో ఏది నిజం అంటారు?
ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత పథకాలు అమలు అమలు అవుతున్నాయా లేదా అనేది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి క్షుణ్ణంగా తెలుసు. ఎందుకనంటే ఏదైతే ఎన్నికలప్పుడు నారా లోకేష్ బాబు గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ చెప్పింది మెగా డిఎస్సి ఇమీడియట్ గా తీసుకొస్తామని, అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారు చేసిన మొదటి సంతకం మెగా డిఎస్సి. దాని ద్వారా కొన్ని లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు జరిగాయి. రెండు, ఈ రోజునే రైతులందరికీ కూడా రైతు బంధు పథకాన్ని వేశారు ఈ రోజున. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలకి ఉచిత బస్సులు పెడుతున్నారు. ఏమి చేయలేదంటారు? ఈ వైసీపీ ప్రభుత్వానికి జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి తట్టుకోలేక ఏం మాట్లాడాలో తెలియక చేసేటువంటి ఈ అసత్య ప్రచారాలు ప్రజలు ఆల్రెడీ గతంలో తిరస్కరించారు. ఇక మీదట కూడా అలా ప్రవర్తిస్తే వాళ్ళకి పుట్టగతులు కూడా ఉండవు. ఆ పదకొండు కూడా లేకుండా సున్నా అయిపోయింది అనేది వాళ్ళు తెలుసుకోవాలని నేను చెప్తాను.
అంటే చంద్రబాబు గారు అధికారంలోకి రావడానికి కుప్పలు తెప్పలుగా అయితే హామీలు ఇచ్చారు. ఆ హామీల్లో ఒకటి రైతు భరోసా, అది అమలు అయ్యేది అసలు సాధ్యం కాని పథకం అంటున్నారు.
సాధ్యం కాని పథకం అయితే ఈ రోజు ఎలా చేశారు మరి? ఈ రోజు ఆల్రెడీ డబ్బులు రైతుల ఖాతాల్లోకి అమౌంట్ జమ అవుతున్నాయి. ఇంకా జమ అవుతున్న చూస్తూ కూడా ఆ అమలు కాని పథకం అమలు కాని పథకాలను కూడా అమలు చేసేటువంటి సమర్థుడు, ధీరోదత్తుడు, తెలివిగలడు, మేధస్సు కలిగినటువంటి వ్యక్తి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఏవైతే వాగ్దానాలు ఇచ్చారో వాగ్దానాలు అన్నీ కూడా తూచా తప్పకుండా పాటించి చేసి చూపించేటువంటి ఒక మెగా సీఎం మన చంద్రబాబు నాయుడు గారు.
Vision two thousand forty seven అని సీఎం చంద్రబాబు అంటున్నారు. వయసు అయిపోయిన ఆయనతో ఏమవుతుంది, ఏమీ కాదు అంటున్నారు.
వయసు అయిపోయిందంటే వయసు రాజకీయాలకి వయసుకి సంబంధం ఏముందండి? ఆయన రెండు వేల నలభై ఏడు vision two thousand forty seven పెట్టారంటే ఎంతో ఆలోచనతోటి ముందు ముందు భవిష్యత్ తరాలకి ఉపయోగపడేలా ప్రతి ఒక్క దాన్ని సాఫ్ట్వేర్ రంగాన్ని కానీ అగ్రికల్చరల్ రంగాన్ని కానీ అన్ని రకాలుగా ఈ రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని చేసేటువంటి ప్లాన్ అది. రెండు వేల నలభై ఏడు వరకు చంద్రబాబు నాయుడు గారు ఉంటారా అంటే తప్పకుండా ఉంటాడు ఆయన. తప్పకుండా ప్రజలందరి దీవెనలతోటి నారా చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ వరకు ఉంటారనేది
రాష్ట్ర అభివృద్ధి కోసం అయితే భూములు అవసరం అని చెప్పి రాజధాని కోసం చంద్రబాబు నాయుడు గారు భూములు తీసుకుంటున్నారు. ఎట్ ఏ టైం వైసీపీ ఏమంటుంది అంటే భూములు బలవంతంగా లాక్కుంటున్నారు అంటుంది.
వాళ్ళకి చెప్తున్నాను కదండి, వాళ్ళకి చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళకి కళ్ళుంటే ఏం జరుగుతుందో చూసుకుని మాట్లాడాలి. మాట్లాడిన ఏదో బురద జల్లేసేటువంటి ప్రయత్నాలు, ఎన్డీఏ కూటమి మీద ఏదో మాట్లాడేశాము, ఏదో ఒకటి మాట్లాడకపోతే మన ఉనికి అసలు ఏం లేదు, ఏదో ఒకటి మాట్లాడి ఏదో రకంగా పబ్లిసిటీలోకి రావాలనే ఆలోచన తప్ప వాస్తవంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు వాళ్ళు తెలుసుకుని మాట్లాడాలి. ఈ రోజున రెండోసారి అమరావతిలో భూములను అడుగుతున్నారంటే ప్రజలు కూడా భూములు ఇవ్వడానికి మళ్ళీ స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం, ఈ ఎన్డీఏ కూటమి మీద ఉన్నటువంటి నమ్మకం మాత్రమే.
కేంద్రం మెడలు వంచి నిధులు తీసుకురావాల్సిన చంద్రబాబు ఆయన కాళ్ళ దగ్గరికి, మోడీ కాళ్ళ దగ్గర రాష్ట్రాన్ని పెట్టారంటున్నారు.
మనం చూసాం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి మోడీ గారి దగ్గరికి వెళ్ళి సూట్ కేసులు ఇచ్చారని అందరూ అనేవాళ్ళు. కానీ బాబు గారు అలా కాదు, ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా ఏదో ఒక రాష్ట్రానికి ఉపయోగపడే ప్రాజెక్టుని తీసుకురావడం కోసం, నిధులు తీసుకురావడం కోసం వెళ్తున్నారే తప్ప రాష్ట్రాన్ని ఎన్డీఏ గవర్నమెంట్ నరేంద్ర మోడీ దగ్గర తాకట్టు పెట్టాల్సిన అవసరం ఈ చంద్రబాబు నాయుడు గారికి లేదు. పోలవరం ప్రాజెక్ట్ పాత గవర్నమెంట్లో ఏం చేశారండి? ఫిఫ్టీ పర్సెంట్ పైన అయిపోయినటువంటి పోలవరం ప్రాజెక్టుని ఒక్క అడుగు కూడా ముందుకు నడిపించినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ఎన్డీఏ కూటమితో వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే మొట్టమొదట పోలవరానికి నిధులు తీసుకొచ్చి దాన్ని ఇమీడియట్గా ఈ అధికారంలో ఉన్న ఈ గవర్నమెంట్లోనే ఈ పీరియడ్లోనే కంప్లీట్ చేసి ప్రజలకు అందించాలని పరితపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇంకా అంతకంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పుడు నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్లకుండా జరగదు. వెళ్ళాలి, రాష్ట్రానికి అవసరమైనటువంటి బడ్జెట్స్ తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి.
నేనైతే కూటమి బాధితులను పరామర్శించడానికి పర్యటనలు చేస్తున్నాను. చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ వచ్చి దోచుకున్నది దాచుకోవడం కోసం సింగపూర్ పర్యటనలు చేస్తున్నారు అంటున్నారు.
ఎవరు ఈ ప్రజలని మోసగించి ప్రజాధనాన్ని దోచుకున్నారో, ఎవరు పదహారు నెలలు జైల్లో ఉన్నారో, జైలు జీవితం గడిపారో, ఎవరికి అటాచ్ ఎన్క్రోచ్మెంట్ కేసులు ఉన్నాయో అందరికి ప్రజలందరికీ తెలుసు. అది ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదు, దేశ ప్రజలకు కూడా ఎవరు చీటరు, ఎవరు పొలిటీషియన్ అనేది ఈ ప్రజలకు బాగా తెలుసు.
కూటమి ప్రభుత్వం వచ్చినాక అరెస్టులు అయితే ఎక్కువైపోయినాయి. ప్రజాస్వామ్యం అనేది ఉందా? కూటమి ప్రభుత్వానికి కేసులు పెట్టడం కొత్త కాదు, బయటికి రావడం మాకు కొత్త కాదు అంటున్నారు.
అదేం లేదు, కేసులు పెడుతుంటే చట్టం ఏదైతే తన పని తను చేసుకుపోతుంది తప్ప దాంట్లో వాళ్ళని అరెస్ట్ చేయమని వీళ్ళని అరెస్ట్ చేయొద్దని ఈ కూటమి ప్రభుత్వం ఎవరిని ఆదేశించలేదు. గతంలో వాళ్ళు చేసినటువంటి తప్పులు వాటి మీద చట్టం తన పని తాను చేసుకుపోతుంది తప్ప ఈ కక్ష సాధింపు చర్యలు అనేవి ఈ ఎన్డీఏ కూటమి కానీ మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ లేవని నేను తెలియజేస్తాను.
మళ్ళీ ఒక మూడు సంవత్సరాలు ఉపయోగపడితే మళ్ళీ అధికారంలోకి వస్తానని జగన్ అంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తా అంటున్నారు.
అది ఆయన పగటిపూట పడుకున్న రాత్రిపూట పడుకున్న కలలు కనాల్సిందే తప్ప ఈ రాష్ట్ర ప్రజలు ఇక మీదట మళ్ళీ అటువంటి సైకో ముఖ్యమంత్రిని, అరాచక ముఖ్యమంత్రిని, పరిపాలన తెలియనటువంటి దౌర్భాగ్యుల్ని మళ్ళీ అధికారంలోకి ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు రానివ్వరు. రాబోయే కాలంలో కూడా నెక్స్ట్ కూడా ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీయే విజయం సాధిస్తుంది. తెలుగుదేశం పార్టీ డెఫినెట్గా మళ్ళీ గవర్నమెంట్ ఉంటుంది.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క హామీని అయితే అమలు చేస్తున్నామని కూటమి ప్రభుత్వం అంటుంది. ఏ హామీ అమలు అవ్వట్లేదని వైసీపీ అంటుంది. ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
ఏ హామీ అమలు అవ్వట్లేదని వైసీపీ ఎలా అంటారు? వచ్చి జనాల్లో తిరిగి జనాల్ని కనుక్కుంటేనే కదా తెలిసేది. తల్లికి వందనం వైసీపీ పాలన ఉన్నప్పుడు మీకు పదిహేను వేలు మీకు పదిహేను వేలు అని ప్రతి బిడ్డకి చెప్పాడు ఆ టైంలో. అది చెప్పడం వరకు ఆయన వంతు. కూటమి ప్రభుత్వం అది నెరవేర్చింది. ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదమూడు వేలు చొప్పున, ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, ప్రతి ఒక్కరికి పదమూడు వేలు చొప్పున ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు, ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు ప్రతి బిడ్డకి ఈ పథకం అన్నది అందజేయడం జరిగింది. ఇది వాళ్ళకి తెలుసో మరి వాళ్ళకి తెలియకో మాట్లాడతారో తెలియదు. పథకాలు అందట్లేదు, అది అందట్లేదు, ఇది అందట్లేదు అంటారు.
అంటే తల్లికి వందనంలో కూడా రెండు వేల రూపాయలు నారా లోకేష్ జేబులో వేసుకున్నాడు అంటున్నారుగా.
అంతకుముందు జగన్ గారు చేసింది ఏముంది? పదిహేను వేలు అని చెప్పి స్టార్టింగ్లో ఒకసారి ఒకసారి వేసాడు. తర్వాత అంతా మొత్తం పదమూడు వేలు పదమూడు వేలు వేసారు. అప్పుడు అయితే జగన్ గారు కూడా జేబులో వేసుకోవాలిగా. ప్రతి రెండు వేలు జగన్ గారు జేబులో వేసుకున్నట్టు. ఆ రకంగా వీళ్ళు వేసుకున్నారంటే జగన్ గారు కూడా ప పదిహేను అని చెప్పి పదమూడు ఇచ్చాడు, మరి ఆయన కూడా తీసుకున్నట్లకే కదా. ముందు మనం చేసింది ఏంటో చూసుకొని పక్కన వాళ్ళు చేసిన దాని మీద నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడాలి. తెలియకపోతే తెలియనట్టు ఉండాలి. అన్ని అబద్ధాలు ఆరోపణలు చేస్తే జనాలేం పిచ్చోళ్ళు కాదు. జనాలు కూడా అన్నీ తెలుసుకొని ప్రతిదీ చూస్తానే ఉన్నారు. కూటమి ప్రభుత్వం ఎలాగుందో, లాస్ట్ గవర్నమెంట్ ఎలాగుందో ప్రతి చూస్తా ఉన్నాం. లాస్ట్ గవర్నమెంట్లో రోడ్ల మీద ప్రతి ఇక్కడ చూసిన జనాలు ఖాళీగా కూర్చుండేవాళ్ళు. ఇప్పుడు ఎవరి పనుల్లో వాళ్ళకి బిజీ బిజీగా అన్నది ఉన్నది. ఒక ఆదాయం అన్నది రావాలంటే ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే దాని డెవలప్మెంట్ అన్నది చాలా బాగుంటుంది. కూటమి ప్రభుత్వం కూడా చాలా బాగుంది.
అంటే గత ప్రభుత్వంలో మేమైతే కంపెనీలు తీసుకొచ్చాము, పనులు ఎక్కువ కల్పించాము అంటున్నారుగా. ఫిష్ ఆంధ్ర, మటన్ ఆంధ్ర ఇట్లాంటివి తీసుకొచ్చాము.
తెచ్చారు తెచ్చారు ఎందుకు గత ప్రభుత్వంలో పని ఏం తెచ్చారంటే బాగా ఇంటి దగ్గర కూర్చోబెట్టి సోమరపోతం చేసి కల్తీ మందు బాగా పోసేసి వాడిని సావగొట్టడం పని చేసి పని బాగా తెచ్చారు. ఇంకోటి ఏంటంటే ఇసుక మొత్తం ఆపేసి భవన నిర్మాణం వాళ్ళని కూడా సావగొట్టడానికి కూడా ఇది ఒకటి పని తెచ్చారు. ఫిష్ అంటారు, బొబ్బట్లు అంటారు, అదంటారు, ఇదంటారు. పనికొచ్చే పనులు చేయాలి కానీ మిగతా పనులన్నీ ఎందుకండి?
అంటే నాటు సారా, నాటు మద్యం అనేది వైసీపీ గవర్నమెంట్లో అమ్మారు అంటున్నారు. అసలు అది సాధ్యం అయ్యేది కాదు, మా మా దాంట్లో అసలు స్కామే జరగలేదు అంటున్నారు.
స్కామ్ జరిగిందో లేదో ప్రజలందరికీ తెలుసు కదా. స్కామర్ల దగ్గర స్కామ్ జరగ జరగకుండా ఎలాగుంటుంది? వాళ్ళే పెద్ద స్కామ్ స్కామర్లు. అలాంటిది వాళ్ళు చెప్తే ఎవరు నమ్మరు. ఇక్కడ జనాలు అందరికీ తెలుసు. కూటమి ప్రభుత్వం అన్నది చాలా చాలా ఇప్పుడు చాలా బాగుంది, అందరికీ తెలుసు. ఎక్కడో చిన్న చిత్తగా ఉంటుంది, అవి కూడా ప్రజలందరికీ అన్ని వసతులుగా కానీ ఆ పథకాలే కానీ అన్నీ అమలు అవుతున్నాయి. ఇబ్బంది ఏం పడవసరంలా. చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతసేపు ఇబ్బంది ఏం ఉండదు. అమరావతి కూడా త్వరలోనే ఫినిషింగ్ చేసేస్తారు.
మేడం, ప్రభుత్వం వచ్చి అయితే సంవత్సరం పూర్తయిపోయింది. ఇప్పటి వరకు అయితే ఒక్కొక్క పద అసలు పాలన అనేది ఎలా ఉందంటారు?
పాలన చాలా బాగుంది. ప్రతి ఒక్కరికి కూడా మొన్న తల్లికి వందనం అమౌంట్స్ అందరికీ వచ్చాయి. అలాగే గ్యాస్ సబ్సిడీ వచ్చింది. ఇప్పుడు సూర్య గారు కూడా ప్రతి వాళ్ళు కూడా విల్లింగ్ గా ఉన్నారు. అది ఇప్పిస్తే అందరూ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. పాలన అయితే చాలా బాగుంది.
అంటే గత ఐదేళ్లు వైసీపీ పాలన చూశారు, ఇప్పుడు ఒక సంవత్సర కాలం పాలన చూశారు. అది బాగుందంటారా, ఇది బాగుందంటారా?
దానికన్నా ఇది బెటర్.
అంటే తల్లికి వందనం పడింది అంటున్నారు కదా, అలాగే స్కూల్లో వచ్చేసి యూనిఫామ్లు కానీ మధ్యాహ్న భోజన పథకం కానీ అవన్నీ ఎలా ఉన్నాయంటారు?
బాగున్నాయి. యూనిఫామ్స్ కూడా కార్పొరేట్ స్కూల్ కి ధీటుగా ఇచ్చారు కాబట్టి గవర్నమెంట్ స్కూల్ ఏదో కార్పొరేట్ స్కూల్ ఏదో కూడా తెలియట్లేదు. చాలా బాగున్నాయి యూనిఫామ్స్ మాత్రం. ఫుడ్ కూడా చాలా బాగుంది.
అంటే ఇప్పుడు రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకైతే ఉచిత బస్సు అయితే పెడుతున్నారు, అది ఎలా ఉంటుంది అంటారు? సక్సెస్ అయిద్ది అంటారా?
సక్సెస్ అవుతుంది, చాలా బాగుంది, సక్సెస్ అవుతుంది. అందరు కూడా దానికోసం వెయిట్ చేస్తున్నారు కూడా. రోజువారీ కూలీలకి బాగా హెల్ప్ఫుల్ గా అవుతుంది కదా బస్సు.
అంటే ఇప్పుడు గ్యాస్ గ్యాస్ కూడా మూడు సిలిండర్లు ఇస్తున్నారు, అది అసలు రావట్లేదు అంటున్నారు కొంతమందికి, అది నిజమా లేకపోతే అందరికీ వస్తుందంటారా?
ప్రజెంట్ అయితే ఫస్ట్ లో రాలేదు, ఇప్పుడు పడుతున్నాయి. అంటే కొంతమందికి ఎన్యుఎల్ఎం ఆన్లైన్ అవ్వలేదు కదా, సో దానివల్ల కొంతమందికి పడలేదు. ఇప్పుడైతే పడుతున్నాయి. ఎవరికో రేరు పడకపోవటం అనేది. ఇప్పుడైతే ఎన్యుఎల్ఎం ఆన్లైన్ అవ్వంగానే అందరికీ పడుతుంది. దానివల్ల అయితే ఏం రిమార్క్ లేదు.
ఇంకా మళ్ళీ వచ్చి ఇంకా పథకాలన్నింటినీ ఇంకా సకాలంలో ఇవ్వగలరంటారా ఈ ప్రభుత్వం?
ఇవ్వగలుగుతున్నారు, ఇస్తారు అనుకుంటున్నారు.
అంటే పాలన ఇదే విధంగా కొనసాగితే కనుక రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది అంటారా? ఏమన్నా వైసీపీకి ఏమన్నా ఛాన్స్ ఏమన్నా ఉందంటారా?
లేదు లేదు, వస్తుంది కంపల్సరిగా ఈ ప్రభుత్వమే. ప్రజెంట్ అయితే చాలా బాగుంది పబ్లిక్లో. Thank you.